నమస్తే అందరికీ. ముందుగా ఉమెన్స్ డే శుభాకాంక్షలు. వంటగదికే పరిమితమైనటువంటి మహిళలు ఈరోజు అంతరిక్షం వరకు ఎదగగలుగుతున్నారు. ప్రతి ఒక్క రంగంలో కూడా ముందుకు దూసుకెళ్తున్నటువంటి మహిళలు ఎంతోమంది ఉన్నారు. ఈ రంగంలో ఉన్నారు, ఈ రంగంలో లేరని కాదు, ప్రతి ఒక్క దాంట్లో ఉన్నారు. రాజకీయాలు కానివ్వండి, బిజినెస్ కానివ్వండి, హౌస్ వైఫ్గా, కండక్టర్లుగా, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి. మన warangal జిల్లా విషయానికి వస్తే ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ దగ్గర నుంచి మొదలెడితే మంత్రులు, ఎమ్మెల్యేల వరకు కూడా అందరూ కూడా మహిళలే. అలానే ఇక్కడ warangal లో the biggest business women అని చెప్పాలి. చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఇలా ఎన్ఎస్ఆర్ అనగానే అందరికీ గుర్తు వచ్చేస్తారు. అలానే మీ అందరికీ తెలిసినటువంటి సుపరిచితురాలైనటువంటి ఎన్ఎస్ఆర్ అధినేత గారి కూతురు కానివ్వండి, ఎన్ఎస్ఆర్ ఫైనాన్సింగ్ డైరెక్టర్, గ్రూప్స్ అన్నిటికీ డైరెక్టర్ అనమాట. సక్సెస్ఫుల్గా బిజినెస్ రన్ చేస్తూ అటు ఉద్యోగులు కానివ్వండి, అందరినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు దూసుకెళ్తున్నటువంటి వారు నిఖిత గారు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి. Hi.
ముందుగా happy women's day ma'am.
Thank you. Wish you the same. Happy Women's Day అందరికీ.
And చెప్పండి, అంటే ఈరోజు నువ్వు మీ నుంచి చాలా తెలుసుకోవాలనుకున్నాను, ఎందుకంటే I think నాకు తెలిసి మీ లైఫ్లో ఫస్ట్ ఇంటర్వ్యూ.
యా, ఇది first interview. Hopefully everything goes well.
అలా ఏం లేదు మేడం, హ్యాపీగా చేయొచ్చు ఇంటర్వ్యూ, అలా ఏం టెన్షన్ లేదు. ఇది మన మహిళల గురించి కాబట్టి ఫన్నీగా అండ్ ఎంతోమందికి మీరు ఇన్స్పిరేషన్గా అందరికీ తెలియాలి కాబట్టి ఇప్పుడున్న మహిళలకి చాలామంది సూసైడ్లు అవి ఇవి చూస్తున్నాము, హరాస్మెంట్స్ అన్ని. సో అలాంటి వారికి ఇన్స్పిరేషన్గా మీరు ఈరోజు అందరికీ పరిచయం కావాలి మా ఛానల్ ద్వారా. మీకు పరిచయం అవసరం లేదు, బట్ మా ఛానల్ ద్వారా.
Thank you అండి. అంటే యాక్చువల్లీ నేను ఈ ఇంటర్వ్యూకి ఒప్పుకోవడానికి గల రీజన్ కూడా ఆబ్వియస్లీ it's Rajani. నువ్వు కాబట్టే నేను చేస్తున్నాను ఈ ఇంటర్వ్యూ.
వామ్మో, thank you ma'am.
Otherwise నేనంటే కొంచెం టైం తీసుకునేదాన్ని, ఇప్పుడే బయటకు వచ్చేదాన్ని కాదు. Because everything is growing, ఇంకా ఇంకా ఎదగాలి, ఆ తర్వాత మనం అందరికీ తెలుస్తాము అనేది ఒక పాయింట్ ఉండే. But the reason is Rajani ఇప్పుడు నేను అందరి ముందుకు రావడానికి.
Thank you so much madam. ఇన్ని రోజులు బాండింగ్ ఉండే అండ్ నిజం చెప్పాలంటే న్యూస్ ఛానల్లో నేను ఫుల్ ఫీజ్గా బయటికి రావడానికి ఎన్ఎస్ఆర్ న్యూస్ ఛానల్ ఒకటి కారణం. నేను ఒప్పుకోవాలి. ఇప్పుడు నేను మన ఛానల్లో వర్క్ చేస్తున్నప్పటికీ కూడా నాకు వర్క్ ఫ్రీడమ్ ఇచ్చింది మాత్రం సార్ మీ నాన్నగారే. సో అలాంటిది ఈరోజు మిమ్మల్ని నేను ఇంటర్వ్యూ చేయడం చాలా హ్యాపీగా ఉంది నాకైతే.
Thank you, thank you Rajani, and thank you for giving me this opportunity first.
మీరు మాకు ఇచ్చారు ఆపర్చునిటీ ఇప్పుడు.
లేదు లేదు, అంటే నాది ఫస్ట్ ఇంటర్వ్యూ అండ్ నువ్వంటే the renowned anchor, అసలు మొత్తం హడలెత్తిస్తున్నావు warangal అంతా.
అయ్యో అలా ఏం లేదు మేడం, అమ్మో మీ తర్వాతే మేము.
Thank you, thank you Rajani.
నిజం చెప్పండి మేడం, అంటే చాలామంది మా బిజినెస్లో కానివ్వండి, లేకపోతే వాళ్ళ పిల్లలందరూ కూడా యూఎస్కి వెళ్ళిపోవడం, వేరే స్టేట్కి వెళ్ళిపోయి సెటిల్ అవుతుంటారు. బట్ మీరు ఇక్కడే ఉండి బిజినెస్లోకి రావాలని ఎందుకు అనుకున్నారు?
ఇక్కడే ఉండి బిజినెస్కి రావడం అనేది లైక్ అంటే రీజన్ స్పెసిఫిక్గా ఏం లేదు. బట్ కాకపోతే నేను లైక్ యాజ్ ఎవ్రీబడి నోస్, నేను సింగిల్ డాటర్ని. అండ్ ఇప్పుడు మా డాడీ ఇంత చేస్తున్నారు అని అంటే ఆయన వెనకాల ఎవరో ఒకరు ఆయనకు సపోర్ట్ ఉండాలి డెఫినెట్లీ. సో అదే ఉద్దేశంతో ఆయన కోసం అండ్ ఇంకా మనం జనాలకి కొంత చేయాల్సింది ఉంటుంది, మనం సర్వీసెస్ అందించాలి అని చెప్పి ఆ ఉద్దేశంతో నేను డాడీకి సపోర్ట్ హ్యాండ్ కింద ఉండడానికి I stayed back. ఇక్కడ ప్లాన్స్ ఉండే డెఫినెట్లీ, బట్ అక్కడికి వెళ్ళినా కూడా అక్కడికి వెళ్ళి ఒకరి కింద పని చేయడం, అక్కడికి వెళ్తే మనం ఏది మన సొంతంగా పెట్టుకోలేము అనే కాన్సెప్ట్ మనది. సో ఒకరి కింద పని చేయడం కంటే ఒక 10 మందికి పని ఇవ్వడము అనేది అది ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది యాక్చువల్లీ.
అంటే చాలా మంచి అన్న గట్టి లాజిక్ని పట్టుకున్నారు మీరు.
అంతే కదా, ఇప్పుడు మన సొంతంగా చేసుకొని ఒక 10 మందికి ఉపాధి కల్పిస్తున్నారు, మన వల్ల ఒక 10 మంది బతుకుతున్నారు అని అంటే ఇట్స్ అంటే మనం బతికేదానికంటే వాళ్ళు ఉంటున్నారు మన వెనకాల, మన కోసం వాళ్ళు ఉంటారు అనేది ఇంకెక్కువ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది లైఫ్కి.
అంటే అసలు చాలామంది ఒకతే కూతురు ఒకతే కూతురా ఇదే డైలాగ్ ఉంటుంది. సో డాడీ గారు కానీ మీరు కానీ ఎప్పుడైనా అన్నయ్య ఉంటే బాగుండు, నేను ఒక్కదాన్నే ఉన్నా, డాడీకి ఇంకెవరైనా ఉంటే బాగుండు అని అనిపించిందా ఇట్లాంటి వర్డ్స్ విన్నప్పుడు?
లేదండి, నేను చాలా సాడ్, ఏమంటారు, what is that, selfish నేను చాలా. అంటే డెఫినెట్లీ ఇంకొకరు అంటే మా ఇంట్లో కూడా అదే డిస్కషన్ అవుతుంది, ఇంకొకరు ఉంటే ఇది ఎవరిని బ్రతకనిచ్చేది కాదు అనే పాయింటే ఉంటుంది.
ఒప్పుకుంటున్నారు.
Because నేను డాడీ ప్రేమని నేను ఇంకొకరికి షేర్ చేసుకోవడానికి నేను డెఫినెట్లీ ఇష్టపడను ఇప్పటికి కూడా. అది అంటే పేరుకి నేను ఒక్కదాన్ని అన్నట్టు కానీ like most of our close circle knows my husband is also grown up with me, అంటే మా మేనత్త కొడుకు అనమాట. సో ఇద్దరం కలిసే పెరిగాము, పేరుకు ఒక్కదాన్ని కానీ ఇద్దరం అన్నట్టే.
లవ్ మ్యారేజా మేడం మీది?
లవ్ కమ్ అరేంజ్డ్ అండి.
అని నేను అనుకున్నాను లవ్ అనుకున్నాను, మళ్ళీ కమ్ అరేంజ్డ్ తీసుకొచ్చారు మధ్యలోకి.
యాక్చువల్లీ అరేంజ్డ్ కమ్ లవ్ అనే చెప్పాలి. ఫస్ట్ వాళ్ళు అనుకున్నారు, తర్వాత మేము ప్రేమించుకున్నాం అన్నట్టు అయిపోయింది.
అంటే ఫస్ట్ వాళ్ళు అనుకున్నారు, మీరు కాదు.
telangana లో ఉన్నామండి తెలుసుగా, మేనరికం ఒకరు ఉన్నారు అని అంటే ఏంటి అది ఇది అని మొదలైతే. సో అదే రూపకంగా అంటే ఇద్దరికి ఇష్టపడ్డాము, అట్ the same time ఫ్యామిలీలో వాళ్ళు మాకు చేయాలి అని అనుకున్నారు, అలా అయిపోయింది.
అండ్ అటు చూసుకుంటే సార్ వచ్చేసి డాక్టర్, ఇటు మీరు వచ్చి బిజినెస్, అది సింక్ అవుతుంది అనుకున్నారా అసలు?
డెఫినెట్లీ అంటే యాక్చువల్లీ నాకు డాక్టర్ అవ్వాలని ఉండే. అంటే తను డాక్టర్ అప్పటికి he was a medico, తను ఎంబీబీఎస్ చేస్తున్న టైంలో నేను ఎంబీబీఎస్ చేయాలి అని నాకుండే. బట్ లేదు, ఇద్దరం ఒకటే ఫీల్డ్లో ఉంటే కరెక్ట్ కాదు, ఎందుకంటే బిజినెస్లు గ్రో అవుతున్నాయి, సో అది కూడా చూసుకోవడానికి ఒకరు ఉండాలి అన్న ఉద్దేశంతో నేను ఎంపీసీ తీసుకొని బీబీఏ చేసి, తర్వాత మాస్టర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చేసి, ఇవన్నీ అలా అంటే it was planned. నాకు ఎంబీబీఎస్ ప్లాన్ ఉన్నా కూడా లేదు లేదు వద్దు, ఒక సపోర్టింగ్ హ్యాండ్ కింద ఉండాల్సి వస్తుంది అన్నట్టు అట్లా ప్లాన్తోనే చేసుకున్నాను ఇది నేను.
అంటే నేను అడుగుదాం అనుకున్నాను మేడం, మీ స్టడీ ఏంటి మేడం అని. నా క్వశ్చన్ కన్నా ముందు మీ ఆన్సర్ దొరికింది నాకు.
సో నా స్టడీ నేను బీబీఏ చేశాను first degree, then I did my MBA in finance.
అంటే యాక్చువల్గా ఎవరన్నా నార్మల్గా ఎంప్లాయీని ఏదన్నా ఇన్సిడెంట్ జరిగిన లేకపోతే ఎంప్లాయీని ఎంప్లాయీ లాగే చూస్తారు. బట్ మీరు ఒక ఫ్యామిలీలా ట్రీట్ చేస్తారు. ఏ అకేషన్ అయినా నేను దగ్గరుండి చూశాను. అంటే ఇది ఎవరో చెప్తున్నా ఇంటర్వ్యూ కోసం కాదు ఇది. సో నేను దగ్గరుండి చూసిన దాన్ని కాబట్టి అది ఎట్లా పాసిబుల్ అవుతుంది మీకు అసలు?
See definitely ఇప్పుడు నేను రేపు పొద్దున ఇప్పుడు నాకంటే ఏదన్నా జరిగినా ఏదైనా కూడా నా ఎంప్లాయీసే ఫస్ట్ ఉంటారు తప్ప నా ఫ్యామిలీ ఫస్ట్ ఉండదు అనేది మాకు ఫ్రమ్ the ground నుండి ప్రిపేర్ చేసుకుంటూ వచ్చారు మా డాడీ. సో ఏదున్నా వాళ్ళని మనం మంచిగా చూసుకుంటే రేపటి రేపు మనల్ని తలుచుకునేదైనా, మనకి పూజించేదైనా, మనకు గౌరవాన్ని ఇచ్చేదైనా కూడా మన ఎంప్లాయీసే. సో మనం ఏది చేసినా కూడా నాలుగు నోళ్ళ నుండి బయటికి పోతుంది అని అంటే అది వాళ్ళ ద్వారానే. ఏదైనా కూడా మనం మంచి అయినా చెడైనా వాళ్ళ నుండే పోతుంది. సో మనం మంచిగా ఉంటే తప్పే ఉంది. మనం కనుక వాళ్ళకి మంచిగా అన్నీ వాళ్ళకి అనుకూలంగా మనం అన్నీ ప్రొవైడ్ చేసుకుంటూ వచ్చినాం అనుకోండి, వాళ్ళు హ్యాపీ. వాళ్ళు హ్యాపీ అని అంటే ఆబ్వియస్గా నాకు పని మంచిగా చేస్తారు, తర్వాత నేను హ్యాపీ, అంతే కదా.
అంతే అంటారు. అండ్ అసలు ఫస్ట్ బిజినెస్ డాడీ గారిది ఏ బిజినెస్ స్టార్ట్ చేశారు? ఇప్పుడు ఎన్ని బిజినెస్ అంటే ఇంకా చాలా ఉన్నాయి. NSR hotel, hospital, ఇప్పుడు అపోలోతో మీరు టైఅప్ అయ్యారు. అండ్ ప్రతి ఒక్క దాంట్లో మీరు వెళ్ళారు. కొత్తగా ఎన్రిచి వాటర్ కూడా దిగిపోయారు, వాటర్ రంగంలో కూడా. సో ఇంకా ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా? ఫస్ట్ బిజినెస్ ఏంటి అసలు?
ఫస్ట్ బిజినెస్ వచ్చేసి మా డాడీ స్టార్ట్ చేసింది 93 I guess, like 93లో తను ఇంటి దగ్గర నుండి బయటికి రావడము, ఊళ్ళో నుండి బయటికి రావడము, వచ్చి తను కొంత జాబ్ చేద్దాము అన్న ఉద్దేశంతో ఒక దగ్గర జాబ్ కోసం వెళ్ళడము. బట్ అక్కడ తర్వాత ఒక సేమ్ the concept నేను మా డాడీ మాకు ఏదైతే నేర్పించిన ఒకరి కింద నేను పని చేయడం ఏంది, సరే నేనే ఇంకోటి చేసుకుంటాను అది నేను అన్నట్టు ఆ ఉద్దేశంతో ఒక 50,000 రూపీస్తో ఇంట్లో నుండి బయటకు వస్తారు. ఇంటి దగ్గర భూమి అంతా అమ్మేసుకొని ఆ 50,000 రూపీస్ పట్టుకొని వచ్చి ఆ 50,000తో ఒక చిన్న టెంట్ హౌస్ స్టార్ట్ చేస్తారు.
కొంచెం ఎమోషనల్ అవుతున్నట్టున్నారు డాడీ గురించి చెప్పగానే.
యా, అంటే నేను డాడీ విషయంలో చాలా ఎమోషనల్ అవుతా. నేను ఆయన గురించి మాట్లాడడం స్టార్ట్ చేస్తే most of the people know నేను కొంచెం ఆ విషయంలో అదే నా స్ట్రాంగ్ పాయింట్ అవుతుంది, అదే నా వీక్నెస్ కూడా అవుతుంది. సో యా, అది తను 50,000తో అలా బయటకు వచ్చేసి ఒక టెంట్ హౌస్ స్టార్ట్ చేసుకున్నారు. ఆ తర్వాత అదొక 2-3 ఇయర్స్ నడిచింది. Then fertiliser shop ఒకటి పెట్టారు. ఆ తర్వాత 2001లో నాగార్జున సీడ్స్ అని చెప్పి హుజూరాబాద్లో స్టార్ట్ చేశారు. Then ఇంకా అక్కడి నుండి నో లుకింగ్ బ్యాక్. అది ఇంకా అంచెలంచెలుగా పెరుగుతూ పెరుగుతూ వచ్చినాము. అది దాని తర్వాత నాగార్జున డైరీ అని చెప్పి ఒకటి. Then after అక్కడ నుండి ఇక్కడ NSR school, NSR dairy, NSR hotel.
అంటే అప్పటికే వాళ్ళ ఇంట్లో మహాలక్ష్మి వచ్చేసింది కాబట్టి అందుకనే ఇంక అన్నీ అలా వరుసగా వచ్చేసినట్టున్నాయి.
నేను సెకండ్ మహాలక్ష్మికే ఇచ్చుకుంటాను ఆ పొజిషన్.
అంటే మమ్మీకి ఇచ్చారా?
First Mahalakshmi, yes, first Mahalakshmi is definitely మా మమ్మీ, మా అందరికీ the lucky charm. తన వల్లనే మేము ఇట్లా ఉన్నాము. తన అంటే అదొక అదృష్టం మాకు. ఎట్ the same time తను అన్ని ప్రతిదీ కూడా డాడీకి సపోర్ట్ చేసుకుంటూ, అంటే మీకు తెర ముందు కనిపించేది మా డాడీ అయినా కూడా.
అంటే చాలా మంది కూడా సార్ తెలుసు, మీరు తెలుసు, కానీ మేడం ఎవరో కూడా ఇప్పటివరకు కూడా ఫేస్ ఎవరికి తెలియదు అసలు.
Yes, she is the one who directs us అని చెప్తా. ఇట్లా కెమెరా వెనకాల ఉంటారు చూసారా, she is the one person who is behind the camera. తనకు అనిపించదు, బట్ ఎవ్రీథింగ్ she knows. మేము ఏం చేస్తున్నాం, ఏం జరుగుతుంది అనేది, ఏది తప్ప రైటా, ప్రతిదీ సజెషన్ ఇస్తూనే ఉంటుంది తను.